నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటీలకువాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే పోలీస్ అధికారులు అడిగారు ఎక్కడైనా లిఖితపూర్వకంగా వచ్చి పెట్టే ఇవ్వండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫ్ ఏం ఇన్ఫర్మేషన్ కాదు ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదైనా ఉంటే మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారేదైతే అభావపడుతున్నారు అదంతా మీ దగ్గరనే ఉంది అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు ఎదురు ఫోన్ చేయ హైకోర్టు మీద ఉన్న గౌరవంతో గతాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాఘడది అంటున్నాను మరొక పౌరుడిగా నాకు ఆ లాయర్ని నిండబెట్టుకుని విచారణలో భాగస్వామి చేసిన నేను అనుకుంటున్నాను అని వారంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నాను కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశారు అడ్వకేట్స్ అదే వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడు చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసాను తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడడం బాధపడడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసిన మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైట్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తాం పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర నేను నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా లాయర్లు ఉంటే వాళ్ళకి వచ్చి నిబంధి ఎంతండి నా పాటు లాయర్లు ఉంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడింది ఇక్కడ మా కెమెరా నరేంద్ర రెడ్డి గారు అరెస్ట్ చేశారు ఆయన ఇవని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీస్లు తప్పుడు వార్తల రాసి మీడియా క్లిక్ చేశారు మొఖం కిందకంటే మిట ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు మీరు నేరుగా విచారణకి అటెండ్ అవుతున్నారు వాళ్ళు చెప్పిన టైంకే నరేంద్ర రెడ్డి గారు ఇవని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్ లను రికార్డ్ చేసింది పోలీస్ వారు అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నా ఆయర్ తెచ్చుకున్నాను ఇప్పుడు మా ఇంటి మీద రైడ్ చేయడం రైడ్ చేసి చేసి అవసరమైతే కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు కొనాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది ఇవన్నీ చేసుకున్నా తప్పకుండా నేను వదిలిపెట్టాను ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టాడు ఇవాళ నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళు నాకు జరగదని గ్యారెంటీ ఏంటి నరేందర్ రెడ్డి ఇవని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోని పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసులు వాళ్ళు మీడియాకి లీక్లు ఇచ్చారు కానీ నాకు కూడా అట్లే చేస్తారనే నా డౌట్ రెండవది రెండవది ఇవాళ మళ్ళీ చెప్తున్నా నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేట్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేట్ చేస్తే కూడా అందులో ఏమని రేవంత్ రెడ్డి గారు రెండు చిట్టీలు అవసరమైతే రెండు ఏమైనా అని విరికించి కావాలని ప్రజాం చేయాలని చిల్లర ప్రయత్నం ఇస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాను ఐదు నిమిషాలు చూసిన తర్వాత మరి పోలీసులు సహకరించబోతే నా దారి నేను చెప్పలేదు పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు మాట్లాడుతున్నారు పైకి రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారో మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరు మాట్లాడుతున్నారు తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా సార్ ఇప్పుడు అనుమతి లేదు అనేది తప్పు మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిన రో ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిన రో అది జరగకూడదన్నది నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నా లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏదో నాకు అర్థం అయితే లేదు ఏదైనా కానుందా చూపెట్టు కాగిం చూపెట్టే కాగిధం చూపెట్టారు సార్ మీరు క్వశ్చన్ చేస్తే ఏం చెప్తున్నారు సార్